ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ప్రభు యొక్క సన్నిధానంలో మనము చేరి దేవుని యొక్క అభిషేకాన్ని చూడటానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప భాగ్యం. కొన్ని నిమిషాల్లోనే దేవుని యొక్క అభిషేకాన్ని మీ అందరూ చూడబోతున్నారు. దేవుని యొక్క శక్తిని మీరు కనులారా చూడబోతున్నారు. కొన్ని నిమిషాలు మీరు వేచి చూస్తే సరిపోతుంది. దేవుని యొక్క ఆత్మకార్యాలు మహత్తరమైనవే మన ముందు కనిపించబోతున్నాయి. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహిమను మనం చూడబోతున్నాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. Praise the Lord, hallelujah. Welcome Holy Spirit. దేవుని యొక్క అభిషేకం కృమ్మరించబడునుగాక. దేవుని శక్తి ఇక్కడ దిగివచ్చునుగాక. దేవుని యొక్క ఆత్మ ఇక్కడ విడుదలగునుగాక. కూడిన ప్రతి ఒక్కరిపై నీ ఆత్మ కృమ్మరించబడునుగాక. హరు టలియోట్రే శైకెరి ధర రమనంద్రు తల్లి డ్రెషుకర హజంద్రు ట్రిలియోరి ధరయనందరవే. సహోదరి లూదియ దేవుడినితో మాట్లాడుతున్నాడు. గర్భఫలం లేక బాధపడుతున్నావు కదా, 10 సంవత్సరాలుగా నీకు గర్భఫలం లేదు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే దేవుడు తన శక్తి చేత నిన్ను దర్శిస్తున్నాడు. తన ఆత్మ శక్తితో ప్రభు నీపైకి దిగివస్తున్నాడు. ఓ మహత్తరమైన కార్యాన్ని నీ పట్ల దేవుడు చేస్తున్నాడు. దిగ్గులు పడకు, ఒక అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. దేవుడు తన మహిమను నీపైకి కృమ్మరించి గర్భఫలం అనుగ్రహిస్తున్నాడు. రిషలి బ్రెటి కృత రసంద్రతలి అనందురవే. సహోదరి కృతజ్ఞత దేవుడినితో మాట్లాడుతున్నాడు. కృతజ్ఞత, ఇదిగో ఒక భయంకరమైన బలహీనత, నరాల బలహీనతతో నువ్వు బాధపడుతున్నావు, మోకాళ్ల బలహీనతతో బాధపడుతున్నావు. కృతజ్ఞత, దేవుడు నీపైకి దిగివస్తా ఉన్నాడు. తన దివ్య అభిషేకాన్ని, శక్తిని నీపైకి కృమ్మరిస్తున్నాడు. పరలోకపు మహిమను నీపైకి విడుదల చేస్తున్నాడు. దేవుడు ఇప్పుడే నిన్ను స్వస్థపరుస్తున్నాడు. హౌరాలార శకరయనంద్రుతవే రిఠాల క్రాందుర శక్రాందుర సధరవే. సహోదరి శ్రీమణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? సహోదరి శ్రీమణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? రిటెలియ కృధార సద్రటి ఘనందురవే. నీ భర్త నీ వలన చాలా బాధపడుతున్నట్టుగా నీవు గ్రహిస్తున్నావు. క్రోట్రెలియోరిధీకర సంధరవే. నీ భర్తను నీవు ఆకర్షించుకోవలసి ఉన్నది. నీ నుంచి దూరమైపోతూ ఉన్నాడు కదా, నీవు నీ భర్తను ఆకర్షించుకోవాలి. దేవుడు శ్రీమణి నీ భర్తను నీ యొద్దకు నడిపించి నిన్ను ప్రేమించినట్లుగా దేవుడు చేస్తున్నాడా. క్లౌట్రేషధాకరంధరవే. నీ భర్తను దేవుడు నీ యొద్దకు నడిపిస్తున్నాడు.
దిగులు పడుకో. నీ వలన నీ భర్త శోధించబడకుండా, నీ వలన బాధపడకుండా, నీ భర్త వలన నీవును బాధపడకుండా నీ భర్తను ప్రేమించడం మొదలుపెట్టు. నీ భర్తని అద్దుకొస్తున్నాడు. క్లోట్రేషరి ధరా కనంధల సుధరవే. హల్లెలూయా. గొప్ప దైవమానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. క్రీట్రాల రాజా క్రెధియా రాధా కరియనంద్రద శుకరవే. హో హల్లెలూయా. దేవుని యొక్క అభిషేకం ఇక్కడ కృమ్మరించబడును గాక. పరిశుద్ధాత్మ అభిషేకముతో ఈ స్థలములో, ఈ సమయంలో ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క ఆత్మ కృమ్మరించబడునుగాక. Thank you Lord. హల్లెలూయా. ఇప్పుడే మీరు దర్శించండి ఆయన, గొప్ప కార్యం చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తున్నారు కదా. సంచలనాత్మకమైన కార్యాలను దేవుడు చేస్తున్నాడా. ప్రియ దేవుని బిడ్డ, ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడా. కొన్ని నిమిషాలు వేచి చూస్తూ ఉంటే నీతోనే దేవుడు మాట్లాడతాడు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ఒక సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. కర్నూలు నుండి రత్నం దైవజనులైన సియోన్ రాజు గారికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా కుమార్తెకు గర్భఫలం లేనప్పుడు చాలా ఏండ్లుగా గర్భఫలం లేదని బాధపడుతూ ఉంటే మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించాను. దేవుడు ఒక మహత్తరమైన కార్యాన్ని చేశారు. దేవుడు పాపను అనుగ్రహించి ఉన్నారు. తర్వాత మళ్ళీ చాలా కాలం గర్భఫలం లేదు. అప్పుడు మళ్ళీ మీకు ఫోన్ చేసి, అయ్యా గర్భఫలం కావాలి, పాపకి కుమారుడు కావాలని ఆశపడుతుంది అని మీకు ఫోన్ చేసి తెలియజేశాం. మీకు ఫోన్ చేయగా మీరు ప్రార్థన చేసి దేవుడు కుమారుణ్ణి ఇస్తున్నాడు అని మీరు చెప్పారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీరు ఫోన్ చేసి దేవుడు బాబునిస్తున్నాడు అని చెప్పి దేవుని పేరిట ప్రార్థన చేశారు. మీ ప్రార్థనను దేవుడు ఆలకించి దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగించి ఒక కుమారుని అనుగ్రహించారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు సంచలనాత్మకమైనవి. సంచలనాత్మకమైన కార్యాలను దేవుడు చేయుచున్నాడు. ఆమేన్. Praise the Lord. మీలో ఎవరైనా సరే ఎటువంటి ఇబ్బందుల్లో బాధపడుతున్నా, ఎటువంటి సమస్యలో నలిగిపోతున్నా సరే, చేతబడి శక్తులతో పీడింపబడుతున్నా, ఎటువంటి ప్రాబ్లం మిమ్మును వేధిస్తున్నా తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. నేనే ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. మీ కాల్ కలిసింది అంటే దేవుడు మీ సమస్య నుండి విడుదల చేశాడని అర్థం. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని విడుదల చేయబోతున్నాడా? ఆమేన్. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడాలి అనుకుంటున్న అద్భుతమైన వర్తమానం, ఆత్మతో ఆరాధించుడి, దేవుని ఆత్మతో కలిసిపోవుడి. ఈరోజు వర్తమానం, ఆత్మతో ఆరాధించుడి, దేవుని ఆత్మతో కలిసిపోవుడి. Amen. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. వర్తమానాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, దేవుని యొక్క ఆత్మ మిమ్మును దర్శించబోతున్నాడు. మీకున్న సమస్యలను దేవుడు తొలగించబోతున్నాడు. మీలో ఉన్న వ్యాధిని, రోగాలను, చేతబడి శక్తులను దేవుడు తొలగించబోతున్నాడు. దేవుని యొక్క అభిషేకం మిమ్మును కమ్ముకోబోతుంది. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఈ రోజున దేవునిని ఆరాధించేవారు శరీర ఉద్రేకముతో ఆరాధించువారు బహుగా కనిపిస్తూ ఉంటారు మనకి. శరీరముతో కాదు, మనసుతోనూ కాదు, అలవాటు ప్రకారంగానూ కాదు. దేవునిని ఆరాధించాలి అంటే ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలి. ఏ విధంగా ఆరాధించాలి? ఆత్మతో ఆరాధించినప్పుడే దేవుని ఆత్మతో కలిసిపోయి జీవించటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే నీ లైఫ్లో గైడెన్స్ దేవుని యొక్క ఆత్మలో నుంచి వస్తుంది. నీవు ఎటు వెళ్ళాలి, నీవు నీ యొక్క జీవితాన్ని ఎటు నడిపించాలి, నీ లైఫ్లో అద్భుతాలు ఎలా చూడాలి, నీ జీవితం ఎటు పోతుంది, ఫ్యూచర్ గురించిన బెంగ, బాధ, వేదన నిన్ను పీడించుకొని తింటా ఉంటే, నీవు ఆత్మతో ఆరాధించినప్పుడు దేవుని యొక్క ఆత్మ నీ లోపలికి వచ్చి నిన్ను ఏ విధంగా ముందుకు నడిపించాలో ఆయన నడిపిస్తాడు. ఆయనకు నచ్చినట్టు నడిపిస్తాడు.
ఆయన నామాన్ని మహిమ తెచ్చుకున్నట్లు నడిపిస్తాడు. నీ ద్వారా దేవునికి మహిమ కలగాలి అంటే ఖచ్చితంగా ఆత్మతో ఆరాధన చేయాలి. నీ ద్వారా దేవుని నామానికి మహిమ తేవాలి, మహిమ తెచ్చుకోవాలి, దేవుడు నిన్ను వాడుకోవాలి. నీవు ఈ భూమి మీద ఉన్నది దేవుని మహిమ కొరకు అని నువ్వు గ్రహిస్తే దేవుని ఆత్మతో ఆరాధిస్తావు, ఆత్మలో కలిసిపోయి ఆరాధిస్తావు, ఆత్మతో నింపబడి ఆరాధిస్తావు, సత్యము కొరకు బ్రతుకుతావు, సత్యముతో ఆరాధిస్తావు. ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో ఆరాధించాలి. దేవునిని ఆత్మతో ఆరాధించడం అంటే ఏమిటి? అది ఎలా గ్రహించేది? ఎలా గ్రహిస్తావు? ఎలా తెలుసుకుంటావు? ప్రార్థనలో గడుపువారు, దేవునితో గడుపువారు. ప్రార్థనలోని జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటే దేవుని యొక్క ఆత్మతో ఎలాగా ఆరాధించాలో నీకు అర్థమవుతుంది. దేవుని యొక్క ఆత్మతో ఎలా నడుచుకోవాలో తెలుస్తుంది, ఎలా నడిపించబడాలో తెలుస్తుంది. అసలు ప్రార్థనలోనే నువ్వు లేకపోతే, దేవునితో ఎలా ఉండాలో నీకు అర్థం కాకపోతే, దేవునిని ఆత్మతో ఆరాధించడం నీకెలా తెలుస్తుంది? అర్థం కాదు కదా. ఎలాగ ఆరాధించాలో తెలియదు, ఎలా ఘనపరచాలో తెలియదు, ఎలా సంతోషపెట్టాలో తెలియదు. దేవుని ఆరాధించడమే రానప్పుడు దేవుని ఎలా సంతోషపెట్టగలుగుతావు? దేవునికి ప్రార్థన చేయటానికే నీకు సమయం లేకపోతే దేవుని ఎలాగ ఆరాధిస్తావు? దేవుని స్తుతించటానికి నీకు సమయం ఎలా దొరుకుతుంది? దేవుని ప్రార్థించటమే నీకు తెలియకపోతే దేవుని ఆత్మతో ఎలాగ ఆరాధిస్తావు? అందుకే నీవు మొట్టమొదటిగా చేయవలసిన పని, దేవుని యొక్క ఆత్మతో నీవు నింపబడాలి. దేవునిని ఆత్మతో ఆరాధించాలి అంటే దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థించడం నీకు అలవాటు కావాలి. హల్లెలూయా. Welcome Holy Spirit. హల్లెలూయా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిపైకి నీ ఆత్మ కృమ్మరించబడునుగాక. రోషాల అగ్రధారి నంద్రుత కిలియామ అమసుధరవే. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతిని ఆచరించువారం. అంటే ఇక్కడ పాయింట్ ఏమి తీసుకోవాలి మనము అంటే, శరీరమును ఆశ్రయం తీసుకొని, శరీరము వలన శరీరమును ఆస్పదము చేసుకొని ఆరాధించొద్దు. శరీరముతో కాదు ప్రభుని ఆరాధించాల్సింది, శరీర క్రియలతో కాదు ఆరాధించాల్సిందే. అలాగని సంగీతము వాయించొద్దని కాదు, చప్పట్లు కొట్టొద్దని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మతో ఆరాధించడం అంటే నీ ప్రాణం, నీ ఆత్మ, నీ దేహం అన్నీ ఆత్మవశమైపోవాలి. నీ ప్రాణాత్మ దేహాలు ఆత్మవశమై ఆత్మతో కలిసి ఆత్మతో ఆరాధించాలి. Praise the Lord. ఆత్మతో ఆరాధించడం అంటే ముందు నీకు తెలియాలి. అంటే దేవుడు నీ లైఫ్లో దేనిని ఇష్టపడుతున్నాడో, నీ జీవితంలో దేవుడు దేనిని ఆశిస్తున్నాడో, నీ లైఫ్లో దేవుడు దేనిని ఇష్టపడుతున్నాడో ఆ ఇష్టపడినట్లుగా నీవు బ్రతుకుతూ ఆరాధించడమే ఆత్మలో ఆరాధించడం. దేవునికి నచ్చినట్టు ముందు నీ లైఫ్ ఉందా? దేవుడు ఇష్టపడుతున్నాడా నిన్ను? దేవుడు ఏ విధంగా నిన్ను కోరుకుంటున్నాడు? ఆయనకు నచ్చినట్టు నీవు ఉన్నావా? ఆయన నీ ద్వారా సంతోషపడుతున్నాడా? అసలు ప్రభు నీ నుండి ఏమి కోరుకుంటున్నాడా? Praise the Lord. ఆయన కోరుకున్నట్లుగా, ఆయనకిష్టమగునట్లుగా నీవు బ్రతుకుతే, ఆయనకు నచ్చినట్టు ఉండాలనే ఆతృత, ఆరాటం నీవు పెంచుకుంటే, అబ్బా, ఎంతో ఆశీర్వాదకరంగా నీ లైఫ్ ముందుకు సాగిపోతుంది. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు, సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చెయ్యవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు, విజ్ఞాపన చేయుచున్నాడు. Praise the Lord. దేవుని యొక్క ఆత్మ మన లోపలికి వచ్చి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో, ఒక్కొక్కసారి ప్రార్థన చాలా తీవ్రంగా వస్తూ ఉంటుంది. ఆ ప్రార్థనలో దేవుని యొక్క ఆత్మ ఉంటాడు. ఆ ఆత్మ మనలో కలిసి మనల్ని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులు వచ్చినట్లుగా మన లోపల నుంచి ఆయనే మూలుగుతూ ప్రార్థన చేయడం మనకు నేర్పిస్తాడు. అంటే ఇక్కడ రెండు కార్యాలు జరుగుతాయి. ఏమిటి అంటే, మనము దేవుని యొక్క ఆత్మ, మనమును పరిశుద్ధాత్మ కలిసిపోయినప్పుడు జరుగుతుంది ఈ విషయం. మనమును దేవుని యొక్క ఆత్మ కలిసిపోయినప్పుడు జరుగుతుంది ఈ కార్యం. ఎలాగంటే, దేవుని యొక్క ఆత్మ మనల్ని ప్రార్థనలో ఆయనతో కలుపుకొని ప్రార్థన చేస్తాడు. ఆయనే మన లోపల నుంచి ఆయన ప్రార్థన చేస్తాడు. ఇదేం విచిత్రం, ఇదేం విచిత్రం. ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడట, మనం మూలుగుతా ఉంటామట. మనము కాదు మూలగడం, ఆయనే మూలిగినట్లుగా ఆయనే మన లోపల నుంచి మన పక్షముగా ఆయన ప్రార్థన చేస్తాడు. కానీ మనలో నుంచి శబ్దాలు వస్తూ ఉంటాయి. Praise the Lord. ఈ ప్రార్థన చాలా శక్తివంతమైనది. ఈ ప్రార్థన సాతాను శక్తులకు దడ పుట్టిస్తుంది. ఈ ప్రార్థన సమస్యలకు వణుకు పుట్టిస్తుంది. ఈ ప్రార్థన సమస్యలకు పరుగులు తీయాలనేటట్లుగా సమస్యలను భయపెడుతుంది. Praise the Lord, hallelujah. సమస్యలను భయపెట్టే ప్రార్థన, చేతబడి శక్తులను పరుగులు తీయించే ప్రార్థన, దురాత్మలను దురాత్మ శక్తులను పారద్రోలే ప్రార్థన ఇదే. Praise the Lord. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేసే ప్రార్థన, దేవునితో అంటగట్టే ప్రార్థన, దేవునితో లీనమైపోవునట్లు చేసే ప్రార్థన, దేవునితో ఏకాత్మైపోయేటట్లు చేసే ప్రార్థన ఇది. Praise the Lord, hallelujah. దేవుని యొక్క ఆత్మ నీ మీదకి దిగి వస్తాడా? ఆ ఆత్మ నిన్ను ప్రార్థనలో దేవుని ఆత్మతో దేవునిలో కలిసిపోవునట్లు చేస్తాడు. ఈ ప్రార్థన నీకుందా? ఈ ప్రార్థన నీకుంటే ఆత్మలో ఆరాధించడం అంటే ఏటో నీకు అర్థమవుతుంది. ఆత్మలో ఆరాధించడం నీకు తెలిసిపోతుంది. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. నీ సమస్యల గురించి ప్రార్థన చేయాల్సిన అవసరమే లేదు. నీ వేదన గురించి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. నీకున్న ఏదైతే భయంకరమైన కన్నీరు నీ జీవితంలో ఉందో దాని గురించి నువ్వు ఏడాల్సిన అవసరమే లేదు. దేవుని యొక్క ఆత్మ నీ లోపల నుండి ప్రార్థన చేస్తా ఉంటే నీవు దైవ సంబంధమైన విషయాల గురించి ప్రార్థన చేస్తావు. దేవుని యొక్క ఆత్మ నీలో పనిచేస్తున్నాడు అంటే దేవుడికి ఇష్టమైన ప్రార్థనలు జరిగిస్తావు. అంతేగాని ఈ లోకములో నీకేదో కావాలి అని, ఏదో కావాలని దేని కొరకో దేవుని పట్టుకొని పీడించుకొని తినే ప్రార్థనలు నువ్వు చేయవు.
శరీరం కొరకు ఆరాటపడేవాడు శరీరం గురించే ప్రార్థన చేస్తాడు. శరీరం కొరకు ఆరాటపడేవాడు శరీర కోరికల కొరకు ప్రార్థన చేస్తాడు. ఈ లోకంలో బ్రతికే జీవితం చాలా క్షయమైనదే, అశాశ్వతం. కొన్ని రోజులే బ్రతుకుతాం ఈ భూమి మీద. కొన్ని రోజులు బ్రతికి వెళ్ళిపోయే ఈ జీవితం కొరకు జీవితాన్ని వృధా చేసుకోవద్దు. ప్రార్థనా సమయాన్ని వృధా చేసుకోవద్దు. దేవుని యొక్క ఆత్మతో నిండుకుపోతే ఆత్మతో ఆరాధించడం అర్థమవుతుంది, సత్యముతో ఆరాధించడం అర్థమవుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. Praise the Lord, హల్లెలూయా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. మొదటి కొరింథీ 6:17 చూస్తే అక్కడ ఏమని వ్రాయబడిందో తెలుసా? అటువలే ప్రభుతో కలుసుకొనువాడు, ప్రభుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మయ్యున్నాడో, ఏకాత్మయ్యున్నాడో. అద్భుతమైన మాట. ప్రభుతో కలుసుకొనువాడు ఎక్కడ కలుసుకుంటాడో? ఒక వ్యక్తి ప్రభువును కలుసుకోవాలంటే ఆ ప్లేస్ ప్రార్థన. ఒక వ్యక్తి దేవుని కలుసుకోవాలి, పరిశుద్ధాత్మను కలుసుకోవాలంటే ఆ స్థలం ఏదో తెలుసా? దేవుని యొక్క ఆత్మ. దేవునిని కలుసుకోవాలి, దేవుని ఆత్మతో నింపబడాలనే సమయం. ఆ సమయం ఏదో తెలుసా? ప్రార్థనా సమయం. ప్రార్థనలో నువ్వు మోకరిస్తే, ప్రార్థనలో ప్రభుతో ఏకీభవిస్తే దేవుని ఆత్మతో కలిసిపోతావట. దేవుని ఆత్మతో కలిసిపోతావు. రలిషోరి కబ అందసదరమే. నీవు ప్రభువుతో కలుసుకొని పోతా ఉంటే నీ సమస్యలు నిన్ను విడిచి పోవడం ప్రారంభిస్తాయి. నీ కన్నీరు నిన్ను విడిచిపోతుంది, నీ దుఃఖం నిన్ను విడిచిపోతుంది, ఆనందం పొంగి కొంటూ వస్తుంది. Praise the lord. ఆశీర్వాదం పరుగులు తీసుకుంటూ వస్తుంది. ఆమేన్. Praise the lord. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వెను వెంటనే జరుగుతాయి. మహత్తరమైన కార్యాల్ని నీవు చూస్తావు. దేవుని యొక్క శక్తి కన్నులారా చూస్తావు. ఆమేన్. Praise the lord. చూస్తావా దేవుని శక్తిని? ఆమేన్. సత్యముతో ఆరాధించడం. సత్యము అనగా యేసు క్రీస్తు ప్రభువారే సత్యం, ఆయన వాక్యమే సత్యం. దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనాన్ని చూస్తే, నీ వాక్యమే సత్యం అని వ్రాయబడి ఉంది. వాక్యమే సత్యమైతే ఆ వాక్యాన్ని ఎవరు నెరవేరుస్తారో వారు సత్యముతో ఆరాధిస్తున్నారా. ఆ వాక్యం ఎవరిలో పనిచేస్తుందో, ఆ వాక్యాన్ని ఎవరు పాటిస్తున్నారో వారు సత్యముతో ఆరాధిస్తున్నారు. ఆమేన్. Praise the Lord. ఆత్మయున్న దేవుడు, సత్యమైన దేవుడు, ఆయన మిమ్మును నడిపించబోతున్నాడు. శక్తితో ఆత్మతో ఆరాధించడం అంటే ఆత్మలో కలిసిపోయి ఆరాధించడం. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. రిట్రిలియోటెరి శిఖ్ర హజంద్రధర్ యనంద్రదవే లోరి క్రేష భార సుధరవే. సహోదరి నవ్య దేవుడితో మాట్లాడుతున్నాడు. ఇదిగో, నీవు హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నావు. దేవుడు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన శక్తిని మీదకు వస్తా ఉంది. ఖచ్చితంగా నీవు స్వస్థపరచబడుతున్నావు. లౌట్రిషల్లి బెరియు క్రిత రథ ఖనంధల శుఖరవే. సహోదరి మేరీ రత్నం దేవునితో మాట్లాడుతున్నాడు. మేరీ రత్నం, ఇదిగో దేవుని ఆత్మ కొరకు ఎదురు చూస్తున్నావు కదా, దేవుడు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే ఆయన ఆత్మ నీ మీదకొస్తుంది. ఇప్పుడే దేవుని శక్తితో నింపబడి భాషలతో మాట్లాడి ప్రభువుని స్తుతిస్తున్నావు. క్లౌట్రశైలి మరధ కరియనంద్రుధ కరియనందరవే. సహోదరి ఐక్య దేవునితో మాట్లాడుతున్నాడు. ఐక్య, ఇదిగో దేవునిలో ఎదగాలనుకుంటున్నావు, కానీ లోకంలోకి జారిపోతున్నావు. భయపడకు, దేవుడు తన ఆత్మతో ఇప్పుడే నిన్ను దర్శించి శక్తితో నింపుతున్నాడు. ఇక మీదట దేవునితో నింపబడి, దేవుని ఆత్మతో నింపబడి ఆయన కొరకు బ్రతుకుతావు. షలి బ్రెటి క్లుత రస కరయ్యనందరవే. సహోదరి రజని దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో కోర్టు సమస్యతో బాధపడుతున్నావు కదా, దేవుడు త్వరలోనే నీకు విడుదలిచ్చి గొప్ప విజయాన్ని నీకు ఇస్తున్నాడు. దిగులు పడకు రజని, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. లౌషడెరి భీకర రసాంద్రుటిలియన కృదారుయన త్రోశక్ల హసాందరవే. Thank you Lord. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరు దర్శించండి. దేవుని ఆత్మతో ఇక్కడ నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి నీ ఆత్మ కృమ్మరించబడునుగాక. షులి ప్రతి హసాదలియనంక్రందరవే. హల్లెలూయా. నీ ఆత్మతో ప్రతి ఒక్కరిని దర్శించి అద్భుతాలు సృష్టిస్తున్నందుకు వందనాలు తెలియజేసుకుంటున్నాను నాయన. మీరే కృపనిచ్చి బలపరచమని, ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన అత్యధికమైన శక్తి చేత మీ అందరిపైకి దిగి రావడం నేను చూస్తున్నాను. ఎటువంటి ప్రాబ్లమ్స్తో మీరు బాధపడుతున్నా సరే దిగులు పడాల్సిన అవసరమే లేదు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దేవుడు తన అత్యధికమైన ప్రభావంతో మిమ్మల్ని దర్శించబోతున్నాడు. మీ ప్రాబ్లమ్స్ నుండి మీరు విడుదల పొందబోతున్నారా? ఆశీర్వాదం, దేవుని యొక్క అభిషేకం మీ పైకి దిగిరాబోతుంది. ఆలస్యం చేయొద్దు. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు. అయితే కాల్ కలవదు, తర్వాత అయినా సరే కాల్ చేయండి, రేపైనా సరే కాల్ చేయండి. ఖచ్చితంగా కాల్ కలిసిందంటే దేవుడు మీకు విడుదల ఇస్తున్నాడని అర్థం. Praise the Lord, hallelujah, amen. మీలో ఎవరైనా నన్ను కలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. నన్ను హైదరాబాద్లో కలుసుకోవచ్చు, వ్యక్తిగతంగా కాకినాడలో కూడా కలుసుకోవచ్చు. మీరు ఒకసారి కలవండి, దేవుని యొక్క అభిషేకాన్ని తీసుకుని వెళ్ళండి. గొప్ప విడుదలను చూస్తారా? మీ కుమార్తెకు కానీ మీ కుమారునికి కానీ వివాహాలు కావడం లేదా? చేతబడి శక్తులతో పీడింపబడుతున్నారా? భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారా? దిగులు పడొద్దు, తప్పకుండా కాల్ చేయండి. ఒకసారి తప్పకుండా రండి. దేవుడు మిమ్మను విడుదల చేయబోతున్నాడు. ఆమేన్. ఈ కడవరి కాలంలో దేవుని యొక్క ప్రవక్తగా మీ నిమిత్తం ఈ భూమి మీద నన్ను దేవుడు వాడుకుంటున్నాడు. ఆయన మహిమ కొరకు తప్పకుండా దేవుని కార్యాలు మీరు చూస్తారు. ఆమేన్. Praise the Lord. అలాగే ఈ పరిచర్య ఎంతో భారంతో కొనసాగిస్తున్నాము. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ టీవీ పరిచర్య కొరకు మీ సహకారాన్ని తప్పకుండా అందించండి. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా మందిర నిర్మాణంలో మీ చేతులు కలపండి. మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు అంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడని అర్థం. మీ సమస్యల నుండి త్వరగా విడుదల పొందాలి అంటే తప్పకుండా మందిర నిర్మాణంలో మీ చేతులు కలపండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల 3వ శనివారం సికింద్రాబాద్ YMCAలో జరుగును. ప్రతి నెల 4వ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో జరుగును. తప్పకుండా రండి, గొప్ప విడుదల పొందండి.
మా అడ్రస్: ప్రవక్త డి సీయోనురాజు, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada 533448, Andhra Pradesh. మా మొబైల్ నంబర్ 9849130812.